అవకాశం ఉంటుందని నేను తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నేను ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారి పెద్దలు, అనుభవం ఉన్న వ్యక్తి, నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి అతనికి అన్ని విషయాలు కూడా తెలుసు. కాబట్టి గతంలో ఏ రకంగా అయితే అతను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇవన్నీ కార్పొరేషన్లు కానీ మున్సిపాలిటీ కానీ చేసిండో, అదేవిధంగా అతను పట్టించుకొని ముఖ్యమంత్రి గారికి బాగా సన్నిహితుడు కాబట్టి, వాళ్ళ కుటుంబము దగ్గర రిలేషన్షిప్ ఉంది కాబట్టి సుధీరన్న గారు, ఇక్కడ ఇన్ఛార్జ్ జంగయ్య యాదవ్ గారు వాళ్ళిద్దరు కూడా పట్టించుకొని ఈ పాత ఉమ్మడి మండలాన్ని కాపాడాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇది గ్రేటర్లా వల్ల కలిపినట్టయితే ఈ గ్రామాలన్నీ కూడా అన్యాక్రాంతం అవుతాయి. కాబట్టి ఇవి కూడా గ్రేటర్లో కలిపినట్టయితే బాగుంటుంది. ఒకవేళ గ్రేటర్లో కలపని పక్షంలో ఈ యొక్క ఈ మున్సిపాలిటీని ఐదారు గ్రామాలను పెద్ద ఎత్తున ఇక్కడ కార్పొరేషన్ చేసి దాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారని నేను అక్కడ సుధీర్రెడ్డి గారు కానీ అక్కడ జంగయ్య యాదవ్ గారు కానీ నేను మా టీఆర్ఎస్ పార్టీ తరఫున నేను వాళ్ళని కూడా కోరుతున్నాను.